మొదటి మంత్రి ఆలోచించాడు, రాజుగారు పండ్లు తెమ్మన్నారంటే ఏదో విశేషం ఉండి ఉండాలి, కనుక మంచి పండ్లు తీసుకుని వెళ్ళాలి అనుకుంటూ అరణ్యం అంతా తిరుగుతూ పండ్లు నింపసాగాడు. ఇక రెండో మంత్రి ఆలోచన ఎలా ఉందంటే, రాజుగారికి పండ్లకు ఫలాలకు లోటు ఉండదు, అయినా సరే మమ్మల్ని అడవికి పంపించారు, సరే ఏదోలా ఒక బస్తా నింపేస్తే చాలు అనుకుంటూ కంటికి కనిపించిన పండ్లు అంటే తాజా, వాడిన, పుచ్చిన భేదభావం లేకుండా దొరికినవన్నీ సంచిలో నింపడం మొదలుపెట్టాడు. ఇక మూడో మంత్రి ఆలోచన ఎలా ఉందయ్యా అంటే, చాలా చతురంగా ఆలోచించాడు ఆ మంత్రి. రాజుగారికి చాలా పనులుంటాయి, ఇప్పుడు నేను ఎటువంటి పండ్లు కోసుకెళ్ళినా సరే బస్తా గుమ్మరించి చూసే అంత తీరిక రాజుగారికి ఉండదు. కాబట్టి పైపైన ఏవో మంచివి 4 పళ్ళు సర్దేసి లోపలంతా చెత్త చెదారం ఆకులు అలమలతో నింపేసి పైన కొన్ని పండ్లతో అలంకరించసాగాడు. ఇక సాయంత్రం అయ్యేసరికి ముగ్గురు పండ్ల బస్తాలను తీసుకుని రాజుగారి ముందు హాజరయ్యారు. మూడో మంత్రి ఊహించినట్లే రాజుగారు చాలా పనుల్లో తలమునకలై ఉన్నారు. కనీసం బస్తా వైపు కూడా చూడనైనా చూడకుండా సైనికులను ఇలా ఆదేశించారు. ఈ ముగ్గురిని చెరసాలలో వాళ్లు తెచ్చుకున్న పళ్ల బస్తాలతో పాటు నెల రోజులు బంధించండి, తినడానికి ఏమీ ఇవ్వకూడదు, వారు తెచ్చిన పండ్లే వారికి ఆహారం అని చెప్పి సైనికులను ఆదేశించాడు. ఇక మొదటి మంత్రి చక్కని తాజా పండ్ల మూలంగా ఎలాంటి ఆకలి బాధ లేకుండా శిక్షాకాలం పూర్తి చేసి తిరిగి ఆస్థానం చేరుకున్నాడు. ఇక రెండవ మంత్రి కొన్ని రోజుల వరకు బాగానే తిన్నా కుళ్ళిన వాడిన పండ్లు మిగతా రోజుల్లో తిని తీవ్ర అస్వస్థతకు గురై మంచాన పడ్డాడు. ఇక మూడవ మంత్రి విషయానికొస్తే పైపైన అలంకరించిన పండ్లతో 2 రోజులు మాత్రమే గడపగలిగాడు. తరువాత వచ్చే ఆకులు అలమలతో మరో వారం పాటు మాత్రమే గడిపాడు. తర్వాత ఆకలి బాధ తట్టుకోలేక చేసిన పనిని తలుచుకుంటూ కుమిలిపోతూ ఆకలితో చనిపోయాడు. దీన్నే కర్మ అంటారు. మనం చేసిన పనులకు తగిన ప్రతిఫలం తప్పక లభిస్తుంది. మంచి కర్మలకి మంచి, చెడు పాపకర్మలకు చెడు పర్యవసానాలు తప్పవు. 1000 గోవుల మంద ఉన్న దూడ ఖచ్చితంగా తన తల్లి దగ్గరికి ఎలా పోగలదో మంచి చెడు కర్మలు కూడా అలాగే మనల్ని వెదుక్కుంటూ వస్తాయి. ఇదే కర్మ సిద్ధాంతం పనిచేసే తీరు. అందుకే మనం చేసే పని ఏదైనా చేసిన కొద్ది సమయంలో శ్రద్ధగా చేసినట్లయితే దానికి సంబంధించిన ప్రతిఫలం మనకి ఖచ్చితంగా ఒకానొక రోజు దొరికి తీరుతుంది.
ఏకం సర్వం చిత్తమా.